Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో
బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక గ్లాస్ వరకు మినప్పప్పును వేసుకొని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు వేపిన శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపిన శనగపప్పు వేయడం వల్ల సున్నుండలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ పావు కేజీ వరకు నెయ్యి పట్టిందండి. ఇప్పుడు లడ్డూల్లా చుట్టుకొని చేసుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం లడ్డూల్లాగా చేసుకొని తీసుకోవాలి.
ఈ సున్నుండలు అనేవి నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి, స్టోర్ చేసుకోవచ్చు.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బెల్లం సున్నుండలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.